ఆంధ్రప్రదేశ్ లో నాన్ బ్రాండెడ్ లిక్కర్ కు తెరపడింది. మళ్లీ బ్రాండెడ్ లిక్కర్ ను అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో దేశంలో పాపులర్ బ్రాండ్ గా ఉన్న కింగ్ ఫిషర్ బీర్లను కంటైనర్లో తీసుకొచ్చి గోడౌన్లలో నిల్వ చేస్తారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బ్రాండెడ్ మద్యం విక్రయాలు ప్రారంభం కాబోతున్నాయి. రాష్ట్రంలో లిక్కర్ పాలసీపై చంద్రబాబు బాధ్యతలు చేపట్టాక రివ్యూ చేసే అవకాశాలున్నాయని, జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రైవేట్ మద్యం దుకాణాలను రద్దు చేసి ప్రభుత్వమే సొంతంగా దుకాణాలు ఏర్పాటు చేసుకుంది. బ్రాండెడ్ మద్యం నిలిపివేసి స్థానికంగా గుర్తింపు లేని మద్యాన్ని ప్రభుత్వ దుకాణాల ద్వారా విక్రయించింది. ఇది పెద్ద స్కామ్ అంటూ టీడీపీ ఆది నుండి ఆరోపిస్తుంది. మంత్రులు, ముఖ్యమంత్రి మద్యం మాఫియాగా మారారని విమర్శించింది. తాజాగా లిక్కర్ స్కామ్ లో ప్రధాన పాత్ర పోషించినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి కార్యాలయంలో, ఇళ్లలో సిఐడి అధికారులు సోదాలు నిర్వహించారు. వాసుదేవరెడ్డిపై సిఐడి కేసు నమోదు చేసింది. ప్రధాన కార్యాలయం నుంచి దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు, ఇతర పాత్రలను వాసుదేవరెడ్డి ఈ నెల 6న కారులో తరలిస్తుండగా చూశానంటూ కంచికచర్ల వాసి గద్దె శివకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుపై ఈ కేసు పెట్టింది. విలువైన ఆధారాలు, వస్తువుల ధ్వంసం, చోరీ, నేరపూరిత కుట్ర తదితర అభియోగాలపై ఐపీసీ 427, 379, రెడ్ విత్ 120B సెక్షన్ల కింద కేసు పెట్టింది. గత గురువారం రాత్రి ఈ కేసు నమోదు కాగా శుక్రవారం ఉదయమే విజయవాడ నుంచి సిఐడి బృందాలు హైదరాబాద్ లోని వాసుదేవరెడ్డి నివాసానికి వెళ్లి రోజంతా సోదాలు చేశాయి. వైసీపీ హయాంలో ప్రభుత్వ పెద్దలు, వైసీపీ నాయకులు, వారి సన్నిహితులను కలిసి మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలని గుత్తాధిపత్యంలో ఉంచుకుని భారీ ఎత్తున దోచుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతున్న తరుణంలో ఆ దోపిడీ కుంభకోణానికి సంబంధించిన కీలక ఆధారాన్ని, పత్రాలని, హార్డ్ డిస్కులను మాయం చేసినందుకు వాసుదేవరెడ్డి ప్రయత్నాలు చేసినట్టు సిఐడి గుర్తించింది.